Rajahmundry లో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించారు. ప్రభుత్వాసుపత్రి దగ్గరున్న అన్నా క్యాంటీన్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అన్నా క్యాంటీన్లో టోకెన్ తీసుకుని భోజనం చేశారు. ఆసుపత్రి వద్ద రోగులు, వారి బంధువులు, కార్మికులతో ముచ్చటించారు. ఆయన వెంట Rajahmundry city M L A Adireddy Srinivas, M L C Perabathula Rajasekhar, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు ఉన్నారు.
ఏ స్పెషల్ ఏమైనా పెట్టారు మంత్రి గారికి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పేదవాడి కడుపు నింపాలి అనేటువంటి ఆలోచనతోటి అన్నా క్యాంటీన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఉదయం ఐదు రూపాయలు పెడితే టిఫిను, మధ్యాహ్నం ఐదు రూపాయలు పెడితే భోజనం, సాయంత్రం ఐదు రూపాయలు పెడితే భోజనం. అంటే పదిహేను రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కూడా కడుపు నింపేటువంటి విధంగా ఆ రోజు అన్నా క్యాంటీన్లు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి పరిస్థితి. ఆ రోజు కూడా నేను అన్నా క్యాంటీన్ల దగ్గర ఎంతో మందిని చూశాను. ఎవరైతే భవన కార్మికులు ఎవరైతే ఉన్నారో, ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో, హాస్పిటల్ నిమిత్తం లేకపోతే షాపింగ్ నిమిత్తం పల్లెల నుంచి పట్టణానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆఖరికి కొన్ని చోట్ల చదువుకునేటువంటి విద్యార్థులు కూడా ఉదయం ఇంటి దగ్గర నుంచి టిఫిను భోజనం తెచ్చుకోలేక ఐదు రూపాయలు పెట్టి అన్నా క్యాంటీన్కి వచ్చి భోజనం చేసేటటువంటి విద్యార్థులను కూడా నేను అన్నా క్యాంటీన్ దగ్గర చూసా. మరి ఎంతమంది కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్ని ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కర్కసత్వంతో, రాక్షసత్వంతో అన్నా క్యాంటీన్ని రద్దు చేయడం అని అంటే పేదల మీద కక్ష సాధించినటువంటి మాన